కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మండలం చిన్న ఆరేపల్లికి చెందిన చెన్నెబోయిన అనిల్ బంధువుల పెళ్లిలో పెళ్లి అనంతరం బారాత్ కార్యక్రమంలో డాన్స్ చేయవద్దని భార్య భర్త అనిల్ కు చెప్పింది. క్షణికావేశంలో ఇంట్లో నుంచి వెళ్లిన భర్త అనిల్ చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మండలం చిన్న ఆరేపల్లికి చెందిన చెన్నెబోయిన అనిల్ బంధువుల పెళ్లిలో పెళ్లి అనంతరం బారాత్ కార్యక్రమంలో డాన్స్ చేయవద్దని భార్య భర్త అనిల్ కు చెప్పింది. క్షణికావేశంలో ఇంట్లో నుంచి వెళ్లిన భర్త అనిల్ చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ మండలం చిన్న ఆరేపల్లికి చెందిన చెన్నెబోయిన అనిల్ బంధువుల పెళ్లిలో పెళ్లి అనంతరం బారాత్ కార్యక్రమంలో డాన్స్ చేయవద్దని భార్య భర్త అనిల్ కు చెప్పింది. క్షణికావేశంలో ఇంట్లో నుంచి వెళ్లిన భర్త అనిల్ చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.